ఆ స్టాంప్ పేపర్ ఇది. మొన్ననే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు 2000 కోట్లని. ఎప్పుడు అనంతపురం జిల్లాలో 50 కోట్లు ఇస్తే మీకే రాసిస్తా మొత్తము కూడా, మీరు చెప్తున్న సోకాలు 2000 కోట్ల ఆస్తి మీరు ఎక్కడెక్కడ ఉన్నాయని రాసుకొని రండి, నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు కూడా సంతకాలు పెట్టిస్తామని చెప్పాను. సిగ్గు రాలే ఎవరు తెలుగుదేశం వాళ్ళు దాని తర్వాత రెస్పాండ్ కాలే. ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే కానీ, మాజీ ఎంపీలు కానీ ఎవరు దాని మీద రెస్పాండ్ కాలే మళ్ళీ మరుసటి రోజు. ఎందుకంటే అది అబద్ధాలని తెలుసు, అబద్ధాలను వాళ్ళే ప్రూవ్ చేసుకుంటానట్టుగా మళ్ళీ నిన్న 500 కోట్లకు వచ్చినాడు జ్యోతి. మరి 1500 కోట్లు మళ్ళీ ఎవరు తీసుకున్నారు? ఆ రోజు 2000 కోట్లు చెప్పి కారు కూతలు కూసింది మీరే, నోట్లో అశుద్ధం పెట్టుకొని మాట్లాడేది మీరే, అబద్ధాలు మాట్లాడేది మీరే. ఆ రోజు 2000 కోట్లు ఆస్తిని ఈరోజు 500 కోట్లు మాట్లాడుతున్నది కూడా మీరే. మరి 1500 కోట్లు యాడికి పోయింది? పోనీ 500 కోట్ల కానీ ఇప్పుడు కూడా అదే మాట అదే చెప్తానా. 100 రూపాయల స్టాంప్ పేపర్ సంతకం పెట్టిస్తానా. గుద్దలో దమ్ముంటే, గుద్దలో దమ్ముంటే జ్యోతి పేపర్ రోడ్ కానీ, ఈనాడు కానీ, TV5 కానీ రండి. గుద్దలో దమ్ముంటే జ్యోతి పేపర్ రోడ్ కానీ, ఈనాడు కానీ, TV5 కానీ రండి. 50 కోట్లకి ఇస్తా 500 కోట్ల మీరు చెప్తున్న సోకాళ్ళు ఆస్తి 450 కోట్లు తీసుకురండి. మా నియోజకవర్గంలో 96 పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి 5 కోట్లు డబ్బులు పంచండి, ఫ్రీగా పంచుదాం, డబ్బులు ఫ్రీగా పంచుదాం. దాదాపుగా 3 లక్షల జనాభా ఉంటుంది, కొన్ని లక్ష కుటుంబాలు ఉంటాయి, కొన్ని 95,000 కుటుంబాలు, ఒక 5,000 కుటుంబాలు హైలీ అఫోర్డబుల్ ఉండొచ్చు. కుటుంబానికి 5 లక్షలు, 5 కోట్లు ఇద్దాం. 90 అంటే కుటుంబానికి 5 లక్షలు ఇద్దాం, కుటుంబానికి 5 లక్షలు ఇద్దాం, పంచుదాం రండి. అప్పుడు కొద్దిగా ఎలాగొస్తారు దినము మీకు రాజకీయంగా ఎదుర్కొనే చేతగాలే. 21 సంవత్సరం.